Nellore జిల్లా కోవూరు, కొడవలూరు మండల పరిధిలోని నేషనల్ హైవేపై జరుగుతున్న రోడ్డు ప్రమాదాల కారణంగా జిల్లా ఎస్పీ అజితా వేజెండ్ల సూచనల మేరకు నేషనల్ హైవేలో పలు ప్రమాదాలు జరిగే ప్రదేశాలను రూరల్ DSP Ghattamaneni శ్రీనివాసరావు పరిశీలించారు. కోవూరు పోలీస్ స్టేషన్లోని సిబ్బందితో కలిసి రామన్నపాలెం గేట్ సెంటర్ వద్ద పరిశీలించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. రోడ్డు క్రాసింగ్, టర్నింగ్ పాయింట్ల వద్ద రోడ్డు ప్రమాదాలు జరగకుండా ఎలా అరికట్టాలనే దానిపై పరిశీలించారు. డ్రోన్ కెమెరా ద్వారా అత్యధికంగా రోడ్డు ప్రమాదాలు జరిగే ప్రాంతాలను చిత్రీకరించారు. అనంతరం డీఎస్పీ మాట్లాడుతూ జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు ఖచ్చితంగా రోడ్డు ప్రమాదాలు జరిగే ప్రాంతాలను పరిశీలించడం జరిగిందని తెలిపారు. ఎక్కువగా రోడ్డు ప్రమాదాలు జరిగే ప్రదేశాలను గుర్తించి ఆ ప్రాంతాల్లో రోడ్డు ప్రమాదాలు జరగకుండా ప్రత్యేక చర్యలు తీసుకునేందుకు పరిశీలిస్తున్నామన్నారు. వాహనదారులు కూడా వేగంగా వెళ్లకుండా రోడ్డు ప్రమాదాలకు గురికాకుండా జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. ఈ విషయాలను జిల్లా ఎస్పీ దృష్టికి తీసుకువెళ్లి వారి ఆదేశాలతో ఎటువంటి ప్రమాదం జరగకుండా చర్యలు తీసుకుంటామన్నారు.
ఎస్పీ అజితా మేడం గారి ఆదేశాల మేరకు నేషనల్ హైవే సిక్స్టీన్ పైన రోడ్డు ప్రమాదాలు ఈ సంవత్సరం ఎక్కువగా జరిగినాయి. వీటిలో ఎక్కువ మంది మృత్యువాత పడడం జరిగింది. దీనికి సంబంధించి fatal, non fatal road accidents ఎక్కువగా జరిగిన స్పాట్స్ ఐడెంటిఫై చేసి ప్రమాదాలు నివారించడానికి రెమెడీ మెజర్స్ ఏం తీసుకోవాలి, ఐడెంటిఫై ఫస్ట్ ప్లేసెస్ ఎక్కడెక్కడ జరిగినాయో, ప్లేసెస్ ఆఫ్ అకరెన్స్ ఎక్కడైతే ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయో వాటిని బ్లాక్ స్పాట్స్గా డిక్లేర్ చేయడానికి, రెండవది ప్రమాదాలు నివారించడానికి చర్యల నిమిత్తం నిన్న మాకు కాన్ఫరెన్స్ జరిగింది. ఆ కాన్ఫరెన్స్లో భాగంగా ఈరోజు హైవేలో కోవూరు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో రెండు లొకేషన్స్ని మనం ప్రమాదాలు జరిగే ప్రదేశాలుగా గుర్తించడం జరిగింది. వాటిలో భాగంగా రామన్నపాలెం గేట్ దగ్గర హైవే పైన లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగులో ఒక fatal, non fatal road accident జరిగింది. అలానే ఈ సంవత్సరం కూడా అలానే ఒక ఫ్యాటల్, నాన్ ఫ్యాటల్ జరిగింది. దీంట్లో ఈ డివైడర్ గ్యాప్ ఎక్కువ ఉండటం వల్ల కాలేజీకి పోయే పిల్లలు కావచ్చు, విలేజ్కి రామన్నపాలెం వెళ్ళేవాళ్ళు కావచ్చు, అలానే కోవూరు విలేజ్లోకి హైవేలోంచి ఆ బ్రిడ్జి కింద నుంచి పోకుండా ముందు క్రాస్ అయ్యి వచ్చిన వాళ్ళు వీళ్ళు యూటర్న్ తీసుకుని వెళ్తున్నారు. ఇక్కడికి వచ్చి ఈ రోడ్డు గ్యాప్ చూసుకోకుండా గబక్కనే అవతల టువర్డ్స్ చెన్నై వైపు, నెల్లూరు వైపు వచ్చే వాహనాలకి ప్రమాదాన్ని బారిన పడి చనిపోవడం జరుగుతుంది. దీన్ని నివారించడానికి, ప్రమాదాలు ఫ్యూచర్లో జరగకుండా ఉండడానికి రోడ్డు గ్యాప్ ఎక్కువ అవడం వల్ల లేదా ఇంకా అదర్ ఇంజనీరింగ్ ప్రాబ్లం వల్ల ఐడెంటిఫై చేసుకుని, రెండోది ఈ టర్న్ తీసుకునే, రైట్ you turn తీసుకునే వాళ్ళకి వ్యూ కటర్ సరిగా లేదు. అది అది ఒకసారి ఎన్హెచ్పిడి గారితో అలానే ఆర్అండ్బి వాళ్ళతోటి మాట్లాడి నెక్స్ట్ ఈ ప్లేస్లో ప్రమాదాలు జరగకుండా ఉండడానికి ఏం చర్యలు తీసుకోవాలో అవి తీసుకోవడానికి ఈరోజు విజిట్ చేశాము. ఎస్పీ గారికి ఈ రిపోర్ట్ పంపిస్తాము. కన్సర్న్ డిపార్ట్మెంట్స్ వాళ్ళ సహకారంతో రోడ్డు ప్రమాదాలు జరగకుండా నివారించడానికి చర్య తీసుకుంటాము. Thank you.
Medicover cancer institute మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు. అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా ఐదు నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిజిహెచ్ఎస్, ఈహెచ్ఎస్, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ నెల్లూరు మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్, చింతారెడ్డిపాళెం, నెల్లూరు.